ఓం అస్మద్గురుభ్యో నమ శ్రీమతి రామానుజాయ నమ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ శ్రీ గోదారంగనాథాభ్యా నమ భూనీలా సమేత స్వామినే నమ జై శ్రీమన్నారాయణ్ జై శ్రీకృష్ణ ప్రియ ప్రియభగవద్భక్తబంధువులారా ఈరోజు ఇరవై నాలుగవ పాసురాన్ని అమ్మ అనుసంధానం చేస్తుంది నిన్నటి పాశురంలో స్వామిని వచ్చి సింహాసనం మీద కూర్చోమని ప్రార్థించారు ఈ రోజటి పాశ్రమంలో ఆ స్వామి పాదాలకు మంగళం పాడుతున్నారు ఎలాంటి పాదాలటవి పాశ్రంలో అమ్మ చెప్పింది విందా ఒకసారి అన్ ఇవులగ మలందాయ్ అడిపోతి షన్ రంగు తన్ని లంగై శత్తాయి తిరలిపోత్తి పొన్నొచ్చగను കണ്ണു കുണിലാ വിഴിന്നായ് കഷൽ പോത്തി കുണ്ു കുടയത്തായ് കുണം പോത്തി വരു പകൈ കിടക്കുന്ന കയ്യിൽ വേൾ പോത്തി എൻറെ ഏത്തിപ്പറവാൻ ഇൻ ്യാം വന്തോമിറങ്കേലോരമ്പായ് അവുലമ് അടി പോത്തിരങ്കിലങ്ങായ് പോത്തി പൊന്നച്ച കണ ഉതയ് തായ് പുക പോത്തി కన్నుకునిలా విరిందా కషల్పో కుడయ్య వెడుతాయి గుణం పోత్తి వెడుకు నెన్ కయ్యిల్ వేలిపోత్తి ఎన్ రెండు హుల్వాన్ ఇండ్రుయా వందో మిరంగేలో రెంబాబాయ్ ఆ స్వామి పాదాలు ఎలా ఉన్నాయట అంటే దేవతల రాజ్యాలన్నీ కూడా అపహరించి తనయే అన్నట్టుగా భావించినటువంటి బలిచక్రవర్తి అహంకారాన్ని అణచడానికి వామనుడి వేయి వచ్చి అవతారము దాల్చి మూడు అడుగులతో లోకాలన్నీ కొలిచినవాడా నీ పాదారములిందలకు మంగళమవుగాక నీ పాదములకు నీ దివ్య పాదములకు మంగళమవుగాక అని ప్రార్థిస్తున్నారు ఆ రోజు మూడు లోకాలను కొలిచినందుకు నీ పాదాలు ఎంత అలసిపోయినాయి కదా స్వామి వాటికి మంగళమవుగాక అని అలాగే నీ కొడకొరు నీ కొడ నీడ కొరకు ఉంచినటువంటి బండిపై అసురుడు ఆవేశించగా ఆ శకటాసురుని కీళ్ళొడినట్లు కాలును చాచి తాకించినంతనే వ్రయ్యలు వ్రయ్యలుగా మారిపోయి మూల బంధములన్నీ తెగిపోయినాయి కదా ఆ శకటాసురునికి అలాంటి నీ పాదములకు మంగళమవుగాక మాకు ఆధారమైనట్టి నిన్ను సంహరింపదలిసి వచ్చినటువంటి ఇరువురిలో ఒకడైన వత్సాసురుని వలె రెండవ వాడైన కపిత్తాసురుని విసిరి ఇరువురి నోరు ఇరువురిని ఒకేసారి నేల కూల్చినటువంటి సమయంలో ముందుకు చాచిన నీ పాదములకు మంగళము స్వామి ఇంద్రుడు ఆకలి కోపముచే రాళ్లను వర్షించగా వాటి నుండి గోవులను గోపాలందరినీ కూడా రక్షించుటకై సమీపమునందున్నటువంటి గిరినొకదాన్ని గొడుగుగా ఎత్తి రక్షించిన నీ వాత్సల్యమునకు మంగళమవుగాక తన జయశీలత చే ఎదిర్చిన శత్రువులను సమూలముగా నశింపచే నీ చేతిలోని బల్యమునకు మంగళమవుగాక ఇలా నీ యొక్క వీరచరితమునే కీర్తిస్తూ నీ నుండి పరై అనే వాయిద్యాన్ని పొందు నిమిత్తమై ఓ స్వామి నిన్ను చేరినాము నిన్ను శరణు వేడుచున్నాము నిన్ను ప్రార్థిస్తున్నాము కాస్త మాపై దయచూపమయ్యా అని ఈ పాశ్రములో గోదాదేవి ఆ శ్రీకృష్ణ భగవాను ప్రార్థిస్తుంది ఓం గురుభ్యో నమ శ్రీమతే రామానుజాయ నమ శ్రీకృష్ణవరబ్రహ్మణే నమ భూనీలా సమేత శ్రీవేంకటేశ్వరస్వామినే నమ జై శ్రీమన్నారాయణ జయ శ్రీకృష్ణ జై జయ శ్రీకృష్ణ